ప్రజావాణి కార్యక్రమంలో ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయడం జరుగుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అరవై తొమ్మిది మంది నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని కలెక్టర్ రాజర్షి షా తెలిపారు.
వాళ్ళు అంటే ఏ కంపెనీ? టీఎస్ఐడిసి అంటే అక్కడ బోర్డు పెట్టిందా? వర్క్ కూడా స్టార్ట్ అయిందా? పక్కా మీ కంట్రోల్లో ఉంటే మీ మీకేం సంబంధం లేదు, మీరు అడగకూడదు కంపెన్సేషన్. ఆయనకి కూడా కమ్యూనికేట్ చేయండి, అదే ఆర్డర్ కాపీ ఉంది, ఆయన కూడా లాయర్ పట్టుకుని వెళ్తారు, ఆయన కూడా లాయర్ పట్టుకుని వెళ్తారు. కాపీ ఇచ్చేసేయండి, ఆయన కూడా ఎండోర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? అరే ఆయనది అక్కడ ఉందా లేదా? మీ రిపోర్ట్ ప్రకారము ఇప్పుడు వెంచర్ వర్క్ అవుతున్నాయి అంతే కదా? వెంచర్ వర్క్ మాట్లాడుతున్నారు, వెంచర్ వర్క్ ఆయన ల్యాండ్లో అవుతున్నాయా? అరే ఉంది అంటే మీరే సర్వే చేశారు కదా, జాయింట్ సర్వే, మళ్ళీ ఏం మీకు ఆక్షేప?
అది నా భూమి కబ్జా చేసుకుని వెంచరు మీరు ఇంతకుముందు రాస్తే ఇంతకుముందు కూడా రాశారు, సర్వే చేశారు సార్. కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు జాయింట్ సర్వే చేసేది. అది రాసింది, దాని రిపోర్ట్ ఇచ్చేది మీకు లాస్ట్ ఇయర్.
ఓకే, ఏమైంది తర్వాత?
అయితే వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. అది ఆపమని చెప్పేసి క్యాన్సిల్ చేయమన్నారు. ముఖ్యమంత్రి కూడా ఇచ్చింది అప్లికేషన్.